అసలు ఈయన వల్లే వచ్చింది సార్ మాకు ఈ ప్రాబ్లం అంతా.
ఏ ప్రాబ్లం అమ్మా? మరిదితో పడుకోవడమా?
మళ్ళీ పెళ్లి చేసుకోనేగానే నేను ఇంకొక అమ్మాయిని లవ్ చేశాను, ఇంకొక అమ్మాయితో ఉంటాను, అసలు నేను నువ్వు నాకు అసలు ఇష్టం లేదు, అసలు ఏమీ లేదని చెప్పేసి ఆ అమ్మాయితోనే ఉంటాను, ఆ అమ్మాయితోనే చేస్తాను. అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి ఈయన?
ఎవరు మీ ఆయన?
ఇంకొక అమ్మాయిని ఎవరినో లవ్ చేశారంట.
వారిని నీదో పంచాయతీ ఇక్కడ. ఆ పిల్లలు ఎవరికి పుట్టారమ్మా?
ఈయనకే పుట్టారండి.
మరిదితో ఎప్పటి నుంచి ఈ దుకాణం నీకు?
ఆ అబ్బాయి ఏమో నాకు ఒక రోజు అసలు మరితో అలా చేస్తారని ఎవరైనా అనుకుంటారా మేడం?
అనుకోం కదా, అందుకనే నువ్వు సేఫ్టీ సైడ్ చూసుకున్నట్టు.
అసలు ఎవరు అనుకోరు మేడం. ఒక రోజు ఒక రోజు
ఎదురు మమ్మల్ని అడుగుతుంది పంచాయతీ.
సిగ్గులేదా నీకు అసలు? ఆ మరిదంటే
మీ ఆయన తప్పు చేస్తే మీ ఆయన గొంతు పట్టుకోవాలా నువ్వు? ఆయన కాలర్ పెట్టుకుని మాట్లాడుకోవాలా?
అమ్మా, నీ పేరేంటన్నా?
నా పేరు లక్ష్మి సార్.
ఎప్పటి నుంచి ఉంది మీ మరిది గారితో మీకు ఈ ప్రయాణం?
ఒక టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ బట్టి.
నీతో సంబంధం ఉండగా ఈ పెళ్ళేంటికి, ఈ దుకాణం ఎందుకు మళ్ళీ? మీరు ఎలా గ్రూప్ గా నడిపించేసుకోపోయారా? ఈ పిల్ల జీవితం ఎందుకు నాశనం చేయడం? ఆగవయ్యా నీ పంచాయతీ, బాగా చెప్పావు గానీ రెడ్ హ్యాండెడ్ గా కనిపెట్టిన అమ్మాయి బయటకు వచ్చి చెప్పకూడదా? సర్దుకుపోవాలా?
నాకు ఇష్టం లేదు మేడం నా భార్య అంటే. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టము.
ఎవరా అమ్మాయి?
నా లవర్ సార్. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి నేను అనుకున్నా. మా పెద్దవాళ్ళు ఒప్పించి సస్తాము ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే అని చెప్పేసి నాకు ఈ అమ్మాయిని నాకు కంటగట్టారు.
పెళ్లికి ముందే నీకు ఆ అమ్మాయితో ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది,
ఆ అమ్మాయితో నాకు రిలేషన్ ఉంది, ఇప్పటికీ ఉంది. ఈ జరిగిన తగ్గ అమ్మాయి చావడానికి కూడా రెడీ అయిపోయింది. అమ్మాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి చచ్చిపోవడానికి కూడా.
మీ ఇద్దరికి మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
ఫైవ్ ఇయర్స్ అయింది మేడం.
మరి పిల్లని ఎందుకు కన్నావు భార్య ఇష్టం లేకపోతే?
మేడం నాకు ఇష్టం లేదు మేడం, పెద్దవాళ్ళు అలా చేశారు మేడం.
అవును చేశారు, వదిలేయాలి లేకపోతే.
ఆఖరికి చెప్పాను నాకు అమ్మాయి అంటే ఇష్టం లేదు, నాకు నేను చేసుకోను, అమ్మాయినే చేసుకుంటానని చెప్పారు.
నేను అడిగిన క్వశ్చన్ పెళ్లి ఎందుకు చేసుకున్నావని కదా, పిల్లని ఎందుకు కన్నావని.
ఏదో మేడం అయిపోయింది మేడం అలా.
ఇంకా స్పాంటేనియస్ ఆటోమేటిక్గా అయిపోతుంది. అలా కాదు కానీ ఇప్పుడు ఈ అమ్మాయికి ఎప్పుడు తెలుసు నీ గతం గురించి? అమ్మాయికి తెలుసా లక్ష్మికి మొత్తం అంతా
తెలుసు సార్. ఇప్పుడు ఎట్లా అంటే నేను ఆ అమ్మాయితో నేను రిలేషన్ ఉన్నాను.
ఎంతకాలం బట్టి రిలేషన్షిప్ ఉంది? మొదటి నుంచి ఉంది. ఆ అమ్మాయితో ఎంతమంది పిల్లలు?
ఆ అమ్మాయికి ఇద్దరు సార్.
ఇద్దరు అక్కడ ఇద్దరు.
ఇద్దరు
ఆ అమ్మాయికి వేరే మొగుడు ఉన్నాడా?
లేదు సార్.
నీ గురించి అలా ఉంది.
అవును సార్. తాళి ఒకటి, తాళి మాత్రం కట్టాలి.
ఈ బిడ్డ నీ బిడ్డనా?
అవును సార్.
తాళి కట్టకుండా ఇద్దరు పిల్లల్ని కనటానికి ఆవిడ రెడీ అయిపోయిందా? ఇద్దరు పిల్లల్ని కనేటప్పుడన్నా నువ్వు ఈవిడి
తాళి కడితేనే మాత్రమే మొగుడా మేడం.
లీగల్గా అలాగే అంటాం బాబు మేము.
అంతే.
దీన్ని అక్రమ సంబంధాలు అంటారు. నువ్వు చేసి ఒళ్ళుకో.
అక్రమ సంబంధాలు కాదు మేడం, ఆ అమ్మాయికి నాకు ఇష్టం ఉన్నప్పుడు.
బాబు సొసైటీలో బతకాలంటే కొన్ని కట్టుబాట్లు లా అండ్ ఆర్డర్లు ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి.
ఇప్పుడు ఆ అమ్మాయి ఈ అమ్మాయి వద్దు అంటే ఆ అమ్మాయితోనే పోయి నేను ఉండడానికి రెడీగా ఉన్నాను మేడం. నేను
నువ్వు ఎలాగైనా సావు, అది కాదు నువ్వు టెక్స్ట్ బుక్ రాస్తున్నావు ఏంటి? తాళి కడితే
డైవర్స్ ఎలా ఇచ్చేస్తాడు మేడం నాకు? నాతో ఒక పిల్లల్ని కానీ తను హామీ ఇచ్చాడు మేడం, నేను నా పిల్లల్ని నిన్ను చూసుకుంటానని తను హామీ ఇచ్చాడు.
ఎవరిచ్చారు?
అలాగేమీ చెప్పలేదు.
రమేష్ సార్.
సో వీళ్ళిద్దరే కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి పంచ పంచాయతీ పెడుతున్నావు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. అసలు నీ భార్య నీ సొంత తమ్ముడితో పాటు ఉంది అనేటటువంటి అంశం అనేది నీకు ఎక్కడన్నా కొద్దిగా గుచ్చుకుంటుందా, లేదంటే అదంతా ఓకేనా?
సార్ ఇప్పుడు ఆ అమ్మాయి నేను ఇప్పుడు
ఒక్క నిమిషం మేడం, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ గురించి నీకు బాధగా ఉందా? నా దారి నేను చూసుకుంటున్నాను కాబట్టి నా ఆవిడ నా తమ్ముడితో ఉన్నా వేరే వాళ్ళతో నీకు ఓకే, నీకు ఓకే.
అంతే సార్, నా ఇప్పుడు ఆ అమ్మాయి మీద నాకు ఇష్టం లేదు, నాకు ఓకే సార్. వాళ్ళ దాకా వాళ్ళు చేసుకుని ఏమైనా చేసుకుని నాకైతే ఆ అమ్మాయి మీద ఇష్టం. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు వాళ్ళ నాన్న ఉండేవాడు, వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ కూడా కొంచెం మానసికంగా ఉంది. ఆ అమ్మని ఆ అమ్మాయిని చూసుకోవడం ఎవరు లేరు, మళ్ళీ నేనే చూసుకోవాలి వాళ్ళని.
మీరు ఈవిడ్ని మీ తమ్ముడు చూసుకుంటాడా?
ఏమైనా చేసుకుని సార్, నాకు ఇష్టం లేదు సార్ ఇది,
ఏమైనా చేసుకోవటం ఏందిరా బాబు?
నాకైతే ఇష్టం లేదు సార్ ఇది.
అలా కదమ్మా లక్ష్మి, నీకు ఇప్పుడు అతను కావాలి అతను కావాలంటే ఏంటి? అక్కడ ఆల్రెడీ నువ్వు సెట్ చేసేసుకున్నావు కదా.
వాళ్ళ ఇష్టం సార్.
ఏంటమ్మా నీకు పేరుకు భర్త కావాలి, సుఖం కోసం మరిది కావాలా? చెప్పాలి నువ్వు.
నేను పడుకునేటప్పుడు డ్రింక్ కలిపేసి ఇచ్చాడు మేడం.
ఎన్నిసార్లు?
అబ్బా
రెండు సంవత్సరాలు బట్టి డ్రింక్లో కలుపు.
టూ ఇయర్స్ నుంచి తల్లి మీ రిలేషను.
అబ్బా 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 అబ్బా.
అంటే ఒక రోజు నైట్ నేను ప- నేను మామూలుగానే కూర్చొని ఉంటే నాకేమో డ్రింక్ తాగొద్దునా అని చెప్పేసి డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చాడు.
ఓకే.
మార్నింగ్ లెగ్గాలనే మేమిద్దరం ఒక బెడ్ మీద ఉండి నేను ఆశ్చర్యపోయాను.
ఆగమ్మా, పడుకునే ముందు డోర్ గడేసుకోవాలని తెలీదమ్మా?
మార్నింగ్ లెగ్స్ చూసిన తర్వాత ఇద్దరం ఒక బెడ్ మీద ఉన్నాం మేడం.
మార్నింగ్ అంతా మీరు దుకాణం నడిపిస్తుంటే ఆయన ఏం చేస్తున్నాడు తెల్లారు వచ్చి?
మరి టూ ఇయర్స్ బట్టి అతనే డ్రింక్ ఇస్తున్నాడా నీకు?
ఆహా లేదు సార్, ఆ రోజు ఒక్క రోజే ఇచ్చారు.
మరి ఇంకా తర్వాత కంటిన్యూ అయిపోయారు.
ఆ తర్వాత
నేను ఇంట్లో ఉండను సార్ నైట్.
అదేలే, నీకు నీ దుకాణం వేరుందిగా.
నువ్వు అక్కడ బిజీ కదా, నీకు ఫుల్ టైం అక్కడ.
తర్వాత నుంచి మీరిద్దరు ఒక అండర్స్టాండింగ్ లో కమిట్ అయిపోయారా? సరే, ఇప్పుడు భర్త ఎందుకమ్మా నీకు? మరిది కావాలని అడగాలి కదా. ఇప్పుడు నీకు ఎవరు కావాలి? ఎవరు కావాలి? మీ ఆయన నాకు వద్దండి అమ్మాయి అంటున్నాడు.
తను నాతో ఉండను, వేరే అమ్మాయితో ఉంటాను అంటున్నా.
కాబట్టి ఇప్పుడు నీకేం కావాలి?
అవును అన్నాడు. ఆయన వర్షం ఆయన ఆయన ఒక్కడే ఇక్కడ పర్ఫెక్ట్ గా ఉన్నాడు. ఒక మాట మాట్లాడాలంటే డే వన్ నుంచి ఆయన ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ఆ అమ్మాయే కావాలనుకుంటున్నాడు, బలవంతంగా ఓ పెళ్ళి, నువ్వు వద్దా అంటున్నాడు. ఏంటి ఇప్పుడు చెప్పు.
ఇంకో పర్ఫెక్ట్ కూడా ఉంది. అతను ఏమంటున్నాడో తెలుసా, నాకు అక్కడ ఒక అమ్మాయి ఉంది కాబట్టి నా ఆవిడ ఎవరితో తిరిగినా పర్లేదంట, తమ్ముడు అవని ఎవరైనా పర్లేదంట.
క్లారిటీగా ఉన్నాడు వ్యక్తి,
క్లారిటీతో ఉన్నాడు అతను, ఎవరి ఇష్టం వాళ్ళది అన్నాడు.
అంటే ఆ అమ్మ మీద నాకు ఇష్టం లేదు కదా సార్. నాకు
ఓకే నాన్న, ఇప్పుడు నిన్నేమనట్లా,
ఏం అనట్లేదు, ఆగండి.
పెళ్లి చేశారు సార్, నాకు వద్దు వద్దు అని రాదాంతం చేశాను సార్ నేను.
ఒక రెండు నిమిషాలు, నీ వర్జన్ చాలా క్లియర్గా ఉంది.
నిన్ను అనట్లా.
పెళ్ళికి అనేది మామూలుగా లైసెన్స్ మార్కు కట్టానండి, ఆవిడ ఎవరితో తిరిగినా పర్లేదు, అవతల ఇంకో ఆడదాని జీవితం నాశనం అయినా పర్లేదు, నా తమ్ముడు అవనా పర్లేదు, ఎవరన్నా పర్లేదు, నాకు మాత్రం వేరే ఆడది మొదట అప్పుడు ఉంది ఇప్పుడు ఉందని అంటున్నావు. మీ ఆవిడేమంటుంది, ఇక్కడ లెక్క తేల్చుకోలేకపోతుంది, మొగుడే మరిదా అన్నది లెక్క తేల్చుకోలేకపోతుంది. ఆ అమ్మాయి ఇంకా కన్ఫ్యూజన్లో ఉంది. ఇక్కడ బలిపశువు ఎవరంటే కనుక ఈ అమ్మాయి.
ఇప్పుడు మీ ఆవిడ డెసిషన్ మీదే ఇక్కడ మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ ఎలా కంప్లీట్ చేయాలనేది మేము డెసిషన్ తీసుకోగలుగుతాం. అమ్మ చెప్పు లక్ష్మి, ఏంటి ఏంటి లక్ష్మి నీ వర్షన్ ఏంటో చెప్పు.
నేను ఆ అబ్బాయి లేకుండా ఉండలేను.
ఏ అబ్బాయి?
ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ, అది గొడవ.
మా మరిది లేకుండా ఉండలేను.
మరి మీ ఆయనకు విడాకులు ఇచ్చే ఫస్ట్ స్టెప్ క్లియర్.
మా ఆయన దొరికాడా నీకు? బయట ఎవరు దొరకలేదంటే?
ఉండు, మీ ఆయన్ని అడుగుదాం, ఉండు నాన్న.
కాదు ఏదో మేము చూస్ చేసుకున్నాం మేడం, ఏదో మీ ఇద్దరులో ఎవరు కావాలంటే నాకు మరిదే కావాలని అంటున్నా, ఆ అమ్మాయి ఊరుకుంటుందా?
ఈ అమ్మాయికి వచ్చే పౌరుషం కూడా లేదయ్యా నీకు.
నువ్వు బ్రూస్లీ సినిమా చూడలేనట్టుంది, ఎగురుతంతది ఆ అమ్మాయి.
బయట వాళ్ళు ఎవరు దొరకలేదా నీకు? నా మొగుడే దొరికాడా నీకు?
మరి నీ మొగుడు వేరే అమ్మాయికి మత్తు మంది ఇచ్చేసి పాడు చేయడం తెలుసు.
నీకు సిగ్గులేదా ఆడదానివి? నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గులేదా? నువ్వు ఒక ఆడదానివే కదా, ఆడు మగాడు, నీకు ఆడదానివే కదా.
ఏ నోరు మూయ్, ఏం మాట్లాడతావు?
పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని నువ్వు ఒక మగాడివేనా?
నీ మొగుడికి తెలీదా? నీ మొగుడికి తెలీదా?
నీకు తెలియదా ఫస్ట్? నువ్వు మామూలుగా బయట తిరుగుతుంటే ఇంట్లో మామూలుగా ఒంటరిగా ఉంది.
నీ పెళ్ళమే నా మొగుడిని పిలిచి తెచ్చుకుంటుంది ఇంట్లోకి. నీ పెళ్ళమే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పెళ్ళన్నాను.
ఏం మాట్లాడుతున్నారు కొంచెమన్నా తెలుస్తుందా మీకు?
నీకు అర్థమవుతుందా? పెళ్ళాన్ని అసలు పట్టించుకుంటున్నావా?
నాకు అర్థమైంది.
పెళ్ళాన్ని అసలు పట్టించు
ఈ రోజు నాకు కలిపినట్టు రేపు పొద్దున ఇంకొక అమ్మాయితో కూడా ఉంటా, అప్పుడేం చేస్తావు నువ్వు?
అంటే కలుపుకుంటూ పోతూనే ఉంటాడు,
ఎందుకు ఊరుకుంటా?
అప్పుడేం చేస్తావు?
ఎందుకు ఊరుకుంటానే?
పోతుంటూనే ఉంటాడు ఈయన.
ఎందుకు ఊరుకుంటా?
అప్పుడేం చేస్తావు చెప్పు? అప్పుడేం చేస్తావు చెప్పు?
అసలు పడకు, తొక్కు పడేస్తా.
ఆ నువ్వు తొక్కదే, నేను ఊరుకుంటాను మరి.
మొగుడు ఇంకోసారి కానీ మాట్లాడినట్టు తెలిసిందా నీకు?
నాకు ఇది క్లారిటీగా అర్థమైంది సార్. ఇది ఆయన కలుపుకోవడానికి ఇంట్లో తెచ్చుకున్నట్టున్నారు సార్.
ఎలా మాట్లా నేను చూస్తా, నేను మాట్లాడతాను.
ఏమ్మా ఏదో కలిపిచ్చావా అంటే ఏంటి, కలిపిచ్చావా లేదా?
మామూలుగా వన్ డే మామూలుగా అంటే రోజు చూస్తున్నాం మేము.
వదిన మీద మోజు పుట్టిందా?
మోదేం లేదు అంటే తను ఒంటరిగా ఉంటుంది, మా అన్నయ్య పట్టించుకోవట్లేదు సరిగా. సో ఒకరోజు మామూలుగా అట్లా తను ఒంటరిగా ఉంది అన్నట్టు మామూలుగా మాట్లాడదామని ట్రై చేశా. తను ఒప్పుకోలేదు. మేము ఫస్ట్ రోజు అడిగాను నార్మల్గా. సో నెక్స్ట్ డే ఎట్లయితే సరిపోదు అన్నట్టు మామూలుగా డ్రింక్లో మామూలుగా మత్తు మందు కలిపాము లైట్గా.
అదే అర్థమైంది. తర్వాత ఎలా కంటిన్యూ అయింది? మాకు మాకు ఈ మంత్రాల గురించి కొద్దిగా తెలియాలి మేము, తర్వాత ఈ నాలెడ్జ్ వేరే చోట వాడాలి మేము. నువ్వు ఒకసారి కల్పిస్తే కనుక టూ ఇయర్స్ బట్టి ఎలా కనెక్ట్ అయిపోయింది ఆవిడ?
నెక్స్ట్ టైం ఇంకా ఫస్ట్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం ఎందుకులే, కలిసి ఆల్రెడీ జరిగిపోయింది కదా, ఇంకా ఎవరు చెప్తూ ఇప్పుడు అన్న సరిగా చూసుకోవట్లేదు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా పాపను, నేను సరిగా చూసుకుంటా, నువ్వు టెన్షన్ పడకు, అన్నయ్య లేకుండా నేను ఉంటాను.
ఇందాకటి వరకు ఏమీ లేదు ఏమీ లేదు అంటున్నావు అమాయకుడిలాగా.
చూసారు సార్ ఇప్పుడు ఎంత క్లారిటీగా ఉన్నారు వీళ్ళు.
మీరు కూడా క్లారిటీగానే ఉన్నారు కదా, ఆగండి.
ఆ అబ్బాయి అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేసావు?
నేనంటే ఇష్టపడి ఇలాంటి చేసుకున్నా కదా, నాతో కలిసావు కదా, పాపను కూడా కన్నాం కదా, నేనేం చేయాలి ఇప్పుడు?
ఈ అమ్మాయి ఇష్టమే, తను ఇష్టమే మేడం మాకు.
ఎలా ఎలా చెప్తా ఇష్టమని? అసలు వదిన ఎవరైనా ఇష్టపడతారా? తల్లితో కదరా సమానం అది.
అమ్మ ఇక్కడ ఈ రిలేషన్ పెట్టకండి తల్లి, ఇది దరిద్రపు కేసు, ఇది వేరే. వదిన తల్లితో సమానమే, మీ కేసులో కాదు. వాళ్ళని ఎందుకు నాశనం చేస్తారు నిజంగా నిజాయితీగా ఉండే వదినల్ని?
కాదయ్యా ఇంకా మా క్లారిటీ రాలేదు అభి, ఎందుకు ఈ అమ్మాయిని చేసుకోవద్దు? పెద్దలు ప్రెషర్ పెట్టారా?
ఏం లేదు, ఇష్టంతోనే చేసుకున్నాను సార్.
ఇష్టంగానే చేసుకున్నావా? అంటే రెండు నడుపుదామనా?
అంటే తనకు తెలియదు కదా అన్నట్టు, తెలియదు కదా అన్నట్టు.
కదా ఎంతకాలం జీవితాంతం ఇంక ఇలా నడుపుదాం అనుకున్నావు?
ఒకే ఇంట్లోనే ఎంతకాలం దాసేద్దాం అనుకున్నావు సీక్రెట్ని?
ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఒక చాయిస్ అడిగితే ఎవరు కావాలి నీకు?
మా వైఫే కావాలండి.
వైఫే కావాలి. సో ఆవిడ గెట్అవుట్ కదా. ఏమా ఫైనల్గా బంతి నీ కోట్లోనే పడింది. మొత్తం ఇక్కడ నలుగురిలో బంతి నీ కోట్లోనే పడింది. నువ్వు డిసైడ్ చేసుకో.
నువ్వు మీ మరిదికి అడ్డే, మీ ఆయనకి అడ్డే.
నువ్వు ఒక్కదాని నీ ఒక్కదాని మాట బట్టి మొత్తం కేసు సెట్ అయిపోద్ది. ఇతను క్లియర్, అతను ఉంటాడా లేదా అనేది లెక్క తర్వాత తేలుద్దాం నీతో. నువ్వు ఒక్కదాని మాట్లాడాలి. మరిదిని వదులుతావా వదలవా?
మరి నా జీవితం, నా పిల్ల జీవితం ఏమో.
నీ పిల్ల నీ నీ పిల్ల ఆడికి పుట్టలేదమ్మా, మీ ఆయన పుట్టింది. ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్, ఎవరికి పుట్టింది నీ బిడ్డ?
అలా ఆయనే అని చెప్పింది.
మా ఆయనే.
ఏమోలే. మీ ఇద్దరి మధ్యన శారీరక సంబంధం ఉందా తమ్ముడు లేదా?
లేదు సార్. కొత్తగా ఆయన పెళ్లిలో ఓ రెండు మూడు సార్లు సార్.
నువ్వు సిన్సియారిటీ అక్కడే చూపెడుతున్నావు, ఇక్కడ కాదుగా. ఉమ్, అంతవరకు క్లియర్. నువ్వు ఫోన్లే బతికించు, బిడ్డ ఎవరు బిడ్డ అన్నది తేలింది.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app. అది కూడా ఫ్రీగా. అంతేకాదు, ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.